న్యూ బోయినపల్లి విద్యా గణపతి ఆలయ ఆవరణలో రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముంబై లాల్ బాగ్ విఘ్నేశ్వరుడి సందర్శనకు భక్తులు పోటెత్తారు. శుక్రవారం రాత్రి మండపంలో పలు సాంస్కృతిక ప్రదర్శనలు ప్రదర్శించారు. ఓల్డ్ బోయినపల్లి హస్మత్పేటకు చెందిన లాలీనిధి నృత్య అకాడమీ ఆధ్వర్యంలో కూచిపూడి నాట్య ప్రదర్శన నిర్వహించారు. అక్షర, ప్రణీత, తేజస్వి, శ్రీయాని ఆధ్వర్యంలో ముప్పై మంది చిన్నారులు నాట్య ప్రదర్శనలు చేశారు. అనంతరం మండపం నిర్వాహకులు బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ చేతుల మీదుగా జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభు కుమార్ గౌడ్, రాము గౌడ్, గోవర్ధన్ రెడ్డి, జంపన రవి, రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తత్తి తక తతిమిత కిట తక జంత తక తతిమిత కిట తక నంత తక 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 జం తక తకరం తక తకణం తక తకరం తక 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 ధి.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలందరిపై గణనాథుడి ఆశీస్సులు ఉండాలని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని M P Etela Rajender, cantonment board nominated member Banuka Narmada మల్లికార్జున్లు సుడిగాలి పర్యటన చేసి వివిధ వార్డులలో ఏర్పాటు చేసిన గణనాథులను సందర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక నిమజ్జనం సందర్భంగా Bowenpally centre point, diamond point తదితర ప్రాంతాలలో డ్యామేజ్ అయిన రోడ్లను ఈ రోజు రాత్రికి cantonment board C E O Madhukar Naik patch work పనులను పూర్తి చేస్తామని తెలిపినందుకు ఆనందాన్ని వ్యక్తం చేశారు. వర్షాకాలం అయిపోయాక డ్యామేజ్ అయిన రోడ్లను నాలుగు కోట్ల రూపాయలతో పనులను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఎంపీ ఈటెల రాజేందర్తో పాటు భానుక నర్మదా మల్లికార్జునులను నిర్వాహకులు ఘనంగా శాలువాతో సన్మానించారు.
ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇలా cantonment board executive officer C E O గారు మధుకర్ నాయక్ కానీ, నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్ కానీ చాలా చక్కగా ఎక్కడికక్కడ స్ట్రీట్ లైట్ రిపేర్లు కానీ కొత్త లైట్లు వేస్తూ ఉన్నారు. నిన్ననే నర్మదా మేడం అడగడం జరిగింది, ఈ వినాయకులు పోయేటప్పుడు రోడ్లన్నీ బాగాలేవు, వినాయకులు ఏదన్నా ప్రమాదవశాత్తు పడే పరిస్థితులు గిట్ట ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొత్త రోడ్లు బోయిన్పల్లి ఎన్ఐఎంహెచ్ నుండి Bowenpally market, diamond point, centre point, Sikh village వరకు ఈ రూట్ అంతా ఈ గణపతులు పోయే రోడ్డు కాబట్టి ఈరోజు రాత్రి నాకు పూర్తి నమ్మకం ఉంది. సిఓ గారు చెప్పినారు, ఈరోజు రాత్రి అన్ని రోడ్లు ప్యాచ్ వర్కులు చేస్తా అని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. రేపటి నుండి నిమజ్జనం కార్యక్రమం మొదలవుతుంది ఐదో రోజు నుండి. కాబట్టి ఈ రాత్రికి కంటోన్మెంట్ బోర్డు చెప్పడం జరిగింది రోడ్లు వేస్తామని. అదే కాకుండా మళ్ళీ రాబోయే రోజుల్లో ఒక నాలుగు కోట్ల రూపాయలతోటి రోడ్లు వేస్తామని చెప్తా ఉన్నారు. ఈ వర్షాకాలం పోయిన తర్వాత అన్ని రోడ్లు కంటోన్మెంట్లో చాలా చక్కగా ఉంటాయి.
విఘ్నేశ్వరుని కరుణ కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కంటోన్మెంట్ ఆరవ వార్డు బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్ అన్నారు. ఆరవ వార్డులోని వివిధ కాలనీ బస్తీల్లో ఏర్పాటు చేసిన గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా హాజరైన పాండు యాదవ్ను నిర్వాహకులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాండు యాదవ్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలను పూజించాలని తెలిపారు. బ్రదర్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పెట్టి పూజించాలని, భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు.
మటుకు యూత్ బాగా యూత్ బాగా ఈరోజు యూత్ చాలా అంటే ఎక్కడ చూసినా మా నా వార్డులో మాత్రం యూత్ మాత్రము ఈ రోజు ఒక ఇరవై మండపాలు నేను పోవడం జరిగింది. ప్రతి దగ్గర అన్నదానాలు మరియు చాలా చాలా మటుకు యూత్ మాత్రం బాగా ఉత్సాహంగా చేస్తున్నారు. అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గణేషుని మండపము నిర్వహిస్తున్నాము. Friends youth brothers youth brothers youth ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉన్నది. అన్నదాన కార్యక్రమంకు పాండు యాదవ్ గారు వచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ అందరు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
నిమజ్జనం ఎప్పుడు?
నిమజ్జనము ఎప్పుడు?
మూడో తారీఖు.
మూడో తారీఖు.